హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్ అండి. లాస్ట్ వీడియోలో భోగి రోజు భోగి మంటల దాకా చూశారు కదా. ఈ వీడియోలో మేము భోగి రోజు ఏమేం కుక్ చేసుకుంటాము, అలాగే ఏం పద్ధతులు పాటిస్తాము, సంక్రాంతి రోజు ఏం కుక్ చేస్తాము, అలాగే కనుమ రోజు ఏం కుక్ చేసుకుంటాము అనేది ఈ రోజు వీడియోలో చూసేయండి. పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. భోగి రోజు అలా భోగి మంటలు వేసిన తర్వాత ఇంట్లో ఉండే దేవుడి ఫొటోస్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటామండి. ఈ రోజు భోగి రోజు మేము దేవుడికి సపరేట్గా ఏం ప్రసాదం చేయము, ఒక బెల్లం ముక్క పెట్టేసి దేవునికి పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాము. తర్వాత ఈరోజు కుకింగ్లోకి వచ్చేస్తే ఎలాంటి నాన్ వెజ్ అయితే మేము అస్సలు తినమండి. భోగి రోజు అన్ని కూరగాయలు కలిపిన కలకూరగాయ అయితే చేసుకొని తింటామన్నమాట. కలకూరగాయ అంటే ఏంటనంటే ప్రతి ఒక్క వెజిటేబుల్లో కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని అన్ని వెజిటేబుల్స్ కలిపి ఒక కూరగాయ చేసుకొని ఈ రోజైతే తింటామన్నమాట. అలాగే దీనికి తోడు నువ్వుల రోటీస్తో పాటు ఈ కూరగాయ అయితే తింటాము. మేము ఇలా కలకూరగాయ ఈ తింటే భోగి రోజు చాలా మంచిది ఇయర్ మొత్తం అని నమ్ముతామన్నమాట. అందుకు ఇలా కలకూరగాయ అయితే చేసుకొని తింటాము. ఒక్కొక్కరు లెవెన్ వెరైటీస్ చేసుకుంటారు, అలాగే నైన్ వెరైటీస్ కూరగాయలు తీసుకుంటారు, అలాగే మ్యాక్సిమం ఫైవ్ వెరైటీస్ కూరగాయలకైతే తగ్గకుండా కూరగాయలు అయితే తీసుకుంటారండి. నేను ఈరోజు అయితే ఎయిటీన్ వెరైటీస్ ఆఫ్ కూరగాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఎన్ని వెరైటీస్ కూరగాయలు తీసుకుంటే అంత మంచిదండి. ఇంకా ఈ కూరగాయలలో మస్ట్ అండ్ షుడ్గా ఖచ్చితంగా తీపి ఉండేటట్టు చూసుకుంటామన్నమాట. బెల్లం ముక్క వేస్తాము, అలాగే నువ్వులు ఉండేటట్టు కూడా చూసుకుంటామన్నమాట. ఈరోజు మేము ప్రతి దాంట్లో నువ్వులు అయితే యాడ్ చేసుకుంటామండి. నువ్వులైనా అలాగే నువ్వుల పిండి అయినా. మేము ఇలా కూరగాయ చేసుకుంటాం కదా, ఈ కూరగాయలో ఖచ్చితంగా తీపి వస్తుంది. అంటే బీట్రూట్ అంటే తీపి ఉంటుంది కదండి, అలాగే కాకరకాయ అంటే చేదుగా కూడా ఉంటుంది. ఇవన్నీ కలిపే చేస్తామన్నమాట. మనకి ఒక ఇయర్లో తీపి వార్తలు వింటాము, అలాగే కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్లో చేదు వార్తలు కూడా వింటాము. అన్నీ కలిపితే ఒక ఇయర్ ఎండ్ అవుతుంది, అలాగే స్టార్ట్ అవుతుంది కదండి. అలా మేమైతే స్టార్ట్ చేస్తామన్నమాట. ఎందుకో తెలీదు, ఈరోజు ఈ కలకూరగాయ చేసేటప్పుడు ఎంత కాకరకాయ వేసినా సరే ఈ కూరగాయ ఫైనల్ అయ్యేసరికి ఖచ్చితంగా తీపి అయితే వస్తుందండి. తీపి వస్తుంది కదా అన్నాను అనేసి అటు ఇటు టేస్ట్ ఉంటుంది అనుకోకండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఈ కలకూరగాయ అయితే మాత్రము. దీన్ని నేను ఎలా చేస్తాను అనేది చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే అన్ని వెరైటీస్ ఆఫ్ కూరగాయలు కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. కొన్ని వాటర్లో ఉంచాల్సినవి అలాగే కర్రీ చేసేదాకా వాటర్లోనే ఉంచండి. అలా ఎందుకనంటే మనం వంకాయ అలాంటిది వాటర్లోనే ఉంచి కర్రీ చేసేటప్పుడే వేస్తాం కదండి. అవన్నీ వాటర్లో ఉంచేవన్నీ వాటర్లోనే వేసి అన్నీ కటింగ్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ అయితే వేసేయండి, వేయించేసుకోండి. తర్వాత అందులోకే పసుపు వేసేసుకొని మనం కట్ చేసుకున్న కూరగాయలనల్లా ఇలా వేసేసుకొని పైనుంచి సాల్ట్ వేసేసి మూత అయితే పెట్టేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఎందుకంటే కొన్ని కూరగాయలలో నుంచి నీళ్ళు అయితే వస్తాయి కదండి, అవన్నీ వచ్చేదాకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేసేయండి.
అలా వదిలేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే మాత్రం హెడ్ బాత్ ఖచ్చితంగా నువ్వుల నువ్వుల నూనెతోని అలాగే నువ్వుల పిండితోని తలంటుకొని స్నానం అయితే చేస్తామండి. ఈ పద్ధతి అయితే ప్రతి ఒక్క సైడ్ అయితే ఉంటుంది. ఇలా పద్ధతి మా సైడ్ కూడా ఉందన్నమాట. ఇంకా అలా నువ్వుల నూనె అయినా నువ్వుల పిండి నువ్వుల పిండి అయినా ఈరోజు ఎందుకు తలంటుకుంటారు అనేది నాకు తెలిసినంత అయితే చెప్తాను చూడండి. ఇంకా సంక్రాంతి అంటేనే చలికాలం వస్తుంది, చలికాలం అంటేనే సంక్రాంతి అంటాం కదా. ఇంకా చలికాలంలో కొంతమందికి అంటే ప్రతి ఒక్కరికి స్కిన్ వచ్చేసి డ్రై అయిపోతుంది, కొంతమందికి అయితే డ్రై అయిపోయి బ్లడ్ కూడా వచ్చేస్తుంది. అలా బ్లడ్ వచ్చినప్పుడు మనకి నువ్వుల నూనె అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. అలాగా ఈరోజు బాడీ లోషన్స్ మనం ఎంత పూసినా ప్రతి ఒక్క ప్లేస్లో అయితే పూసుకోలేము కదండి. అందుకు ఈరోజు ప్రతి ఒక్క చోట మనము బాడీ మనకి నువ్వుల పిండి పూసేసుకొని బాగా తలంటుతారు పేరెంట్స్. ఇంకా అలా తలంటుకొని స్నానం చేస్తే అది సైంటిఫిక్ రీజన్ అనమాట. ఇంకొకటి నువ్వులను నువ్వుల పిండితో తలంటుకుంటే ఈరోజు శని వెళ్తాడు అంటే శనికి నువ్వులంటే చాలా ఇష్టం కదండి. అందుకు నువ్వుల పిండి ఈరోజు తలంటుకొని స్నానం చేస్తే శని వెళ్తాడు అనేది ఒక ఒక రీజన్ అనమాట. ఈ రెండు రీజన్తోని ప్రతి ఒక్కరూ ఎక్కడైనా సరే నువ్వుల పిండి తలంటుకొని స్నానం చేస్తారని అయితే నాకు తెలిసింది. కానీ మీకు ఇంకా ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా కర్రీలోకి వచ్చేస్తే మాత్రం కర్రీ అక్కడ దాకా మొత్తము మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తీసిన తర్వాత కారం వేసేసి తర్వాత ఇంకా మసాలాలు మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోండి, నార్మల్ కర్రీ లాగానే. ఇంకా నా దగ్గర అయితే మాత్రం కొబ్బరి అండ్ ఎల్లిపాయలు ఇంకా కొత్తిమీర మూడింటిని కలిపి మిక్సీ పట్టేసుకున్నది వేసేసుకొని తర్వాత అయితే మాత్రం నువ్వుల పిండిని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బెల్లం ముక్కను కూడా యాడ్ చేసేసుకొని పూర్తిగా మెత్తగా అయ్యేంత దాకా ఉడికించేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోండి. చాలా బాగా స్మూత్గా కుక్ అయి ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట టేస్టు. తర్వాత అక్కడ కర్రీ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి సద్ద రోటీస్ అండి. మస్ట్ అండ్ షుడ్గా ఈరోజు సద్ద రోటీస్ అయితే మేము తింటాము. సద్ద రోటీస్లోకి వచ్చేసి ఖచ్చితంగా చెప్పాను కదండి, ప్రతి వంటలో నువ్వుల పిండి ఆర్ నువ్వులనైతే యాడ్ చేస్తాము అనేసి. అలాగే ఈరోజు సద్దపిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటాము. పూర్తిగా కలిపేసుకొని సద్ద రోటీస్ కొట్టేటప్పుడు ఇలా ఇలా పైనుంచి నువ్వులని ఇలా కలిపేసుకొని రోటీస్ అయితే చేసుకొని తింటామన్నమాట. నువ్వుల రోటీసు అలాగే ఆ కర్రీ తింటామన్నమాట మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ దాకా ఇదే తింటాము ఈరోజు అయితే మాత్రము. చాలా టేస్ట్ ఉంటుందండి. మా సైడ్ అయితే కర్నూలు నుంచి ఆదోని ఇంకా ఎమ్మిగనూరు ఇదంతా ఇలాగే కుక్ చేసుకుంటామన్నమాట భోగి రోజు అయితే మాత్రము. మీ సైడు ఏమేమి కుక్ చేసుకుంటారు? కొన్ని సైడ్స్ అయితే నాన్ వెజ్ కూడా కుక్ చేసుకుంటారండి. మా సైడ్ అయితే ఆ పద్ధతి లేదనమాట. ఇంకా.
ఇలా అయితే భోగి రోజు అయితే ఇలా పూర్తిగా ఇలా చేసుకుంటాము. ఇంకొకటి భోగి పళ్ళు పోసే పద్ధతి ఎవ్వరికి ఉంటుంది ఉండదు అనేది ఏమీ లేదండి. ఎవరి వీలును బట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా పోస్తారు. నేనైతే మా గీతకి ఒక టూ ఇయర్స్ దాకా త్రీ ఇయర్స్ దాకా పోసానమాట. ఇంకా మా ఉదయ్ కూడా ఒకసారి అయితే పోసానండి. ఇప్పుడైతే పోయడం లేదు. అలా కొన్ని కొన్ని రేగి పళ్ళు ఉంటే అలా ఒక స్నానం చేసేటప్పుడే వాటర్లోకే కలిపి స్నానం అయితే చేపిచ్చేస్తున్నాను. కానీ రేగిపళ్ళతో పిల్లకి పిల్లలకి దిష్టి తీసి ఈరోజు భోగి పళ్ళు పోస్తే చాలా మంచిదని చెప్తారు. కానీ నాకు అన్ని రేగిపళ్ళు ఇక్కడ అవైలబుల్గా దొరకడం లేదు. అందులోనూ నాకు ఆ రేగిపళ్ళు పోసే పద్ధతిలో అన్నీ వేసి దిష్టి తీసి పోస్తేనే మంచిది అనిపిస్తుంది. అందులోకి నాకు చెరుకు గడలు కూడా దొరకవన్నమాట. అందుకు నేను భోగి పళ్ళ పద్ధతి అయితే మాత్రం స్కిప్ చేసేస్తున్నాను. ఇంకా ఈ రోజైతే మాత్రం చూసారు కదా, నువ్వుల రోటీస్ అయితే ఇలా చేస్తా ఇలా చేస్తామన్నమాట. ఓన్లీ సద్దపిండి మాత్రమేనండి. ఇందులోకి నేను ఎలాంటి రైస్ కలపను, నార్మల్గా కూడా రైస్ కలపను, ఈరోజు కూడా రైస్ కలపను. ఇంకా ఈ సద్ద రోటీస్లోకి సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి చాలా టేస్టీ ఉంటాయండి. ఒట్టిగా తిన్నా చాలా బాగుంటాయి. ఇంకా భోగి రోజు నేను ఏమేమి కుక్ చేశాను అనేది చూసేయండి. ఇంకా మార్నింగ్ అనమాట ఇదైతే పూర్తిగా తినేశారు మా వాళ్ళైతే మాత్రం, తర్వాత చూపిస్తున్నాను. అలాగే నువ్వుల రొట్టెలు చూసారు కదా, కలకూరగాయ ఆల్రెడీ అయిపోవడానికే వచ్చేసింది. ఎంత కర్రీ చేసినా ఈరోజు ఈ కర్రీ అలా అయిపోతుందండి. ఇంకా ఈ కర్రీ అనమాట అంత కల కలగలిపిన కూరగాయ ఇది. తర్వాత అయితే మాత్రం రైసు. ఇంకా నేను పిండి వంటలు ఏమీ చేయలేదు కదండి ఈసారి, అందుకైతే భోగి రోజుకి మా హస్బెండ్ వచ్చేసి లడ్డు తెచ్చాడనమాట. లడ్డు ఆర్ బూందీ రెండు తీసుకొని వచ్చాడు. ఇంకా తినేటప్పుడు మధ్యాహ్నానికి మధ్యాహ్నం తినేటప్పుడు రసం పెడతాను అంతే. భోగి రోజు స్పెషల్స్ అయితే ఇంతేనండి మా ఇంట్లో అయితే. తర్వాత ఈవినింగ్ అండి, అంటే నెక్స్ట్ డే అమ్మ నెక్స్ట్ డే రోజు సంక్రాంతి ఉంది కదా, మకర సంక్రాంతికి. అందుకు నైట్ ఖచ్చితంగా ఈరోజు భోగి రోజు మార్నింగ్ మేము ఎలాగైతే భోగి పిడకలు పెడతామో అలాగే గొబ్బెమ్మలు పెడతామో అలాగే సంక్రాంతి రోజు కూడా పెడతామండి. అందుకు మళ్ళీ నైటే మొత్తం గొబ్బెమ్మల కోసం అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ ఎలాగైతే మేము అన్ని కూరగాయలు కలిపి తిన్నామో ఈ మళ్ళీ మా మళ్ళీ సంక్రాంతి రోజు మార్నింగ్ కూడా నవధాన్యాలు గొబ్బెమ్మలలో వేసి పెడతామన్నమాట. భోగి రోజైనా పెడతాము, సంక్రాంతి రోజైనా పెడతాము. ఇంకా ఆవు పెండ కూడా తెచ్చి పెట్టేశాడండి మా హస్బెండ్ అయితే. తర్వాత అయితే మాత్రం ఇలా గిన్నెలు చేస్తాము, గిన్నెలలోకి పైన ప్లేట్లు కూడా చేసి పెడతానన్నమాట. ఇంకా సైడ్ అయితే మాత్రం ఇలా ప్రతిమల్లా ఒక్కొక్క గిన్నె రౌండ్ ఫైవ్ ప్రతిమలు అయితే పెడతాము. చూసారు కదా, ఇక్కడ మా గీత చాలా ఇంట్రెస్ట్ చూపించిందండి. నేను అలా మొత్తం గొబ్బెమ్మలు పెట్టేటప్పుడు నేను ముందు రోజు ఇవన్నీ బొట్లు పెట్టడం మా గీత చూసిందనమాట.
అంటే భోగి రోజు పెట్టడం చూసింది. ఇంకా నైటు నేనే పెడతా అని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటే ఇంకా అలా పెట్టనులే అని అయితే వదిలేశానండి. పిల్లలకి ఇలా ఇంట్రెస్ట్ ఉన్నవి చేస్తాను అంటే ఖచ్చితంగా వదిలేయండి. ఎందుకనంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఇలాంటి వాటి మీదకి రావడం చాలా చాలా గ్రేట్ అండి. అస్తమానం ఆ సెల్లులు ఫో ఆ సెల్లులు అలాగే టీవీల ముందే కాకుండా ఇలాంటి వాటిల్లో ఇంట్రెస్ట్ పడితే వాళ్ళ మైండ్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఇంకా తర్వాత నాకు నార్మల్గా అయితే ఈరోజు నేను పేడతో అలకకపోతుండే అండి. అంటే ముందు రోజే కదా మొత్తం అంతా అలికింది. ఇంకా సంక్రాంతికి అయితే మాత్రం నైట్ భోగి రోజు అయితే అలకకపోతుండే. కానీ గొబ్బెమ్మలు చేసిన తర్వాత పేడ ఆవు పేడ మిగిలిందండి. అందుకైతే మాత్రం మెత్తగా ఇలా చేసేసుకొని మొత్తం అలికేసాను. ఇంక ఇంటి ముందు అయితే ముగ్గు ఇలా ఉందన్నమాట. తర్వాత గేటు ముందు అయితే ఇలా ఉందండి. ఇంకా ఇదైతే మార్నింగ్ అనమాట. ముగ్గులు మీకు చూపిస్తుంది అయితే మాత్రం మార్నింగ్ తెల్లవారుజామున అనమాట. సంక్రాంతి రోజు మార్నింగ్ నేనైతే ఫోర్ ఓ క్లాక్ అయితే నిద్ర లేచానండి. లేవంగానే ఇలా ముగ్గులు పెట్టేసరికి మొత్తం టైం వచ్చేసి ఫైవ్ ఫైవ్ టెన్ అలా అయిపోయింది. లేదులేండి, ఫైవ్ ఫార్టీ అయింది ఇక్కడికి టైము. తర్వాత అయితే మాత్రం మళ్ళీ హెడ్ బాత్ చేసేసుకొని తెల్లవారే లోపు గొబ్బెమ్మలు అయితే పెడతామన్నమాట. మొత్తం గొబ్బెమ్మలు పెట్టేస్తాము. గొబ్బెమ్మలు పెట్టాలి అంటే మీ నేను ఇంట్లో మొత్తం మాపింగ్ చేసే ముందే గడపని నీట్గా క్లీన్గా వా వాటర్తో కడిగేసి ఉంటానండి. అందుకు హెడ్ బాత్ చేసేసుకున్న తర్వాత పసుపు మొత్తం అంటేసుకొని మొత్తం గడపకైతే బొట్లు పెట్టేసుకుంటాను. చూసారు కదా, ఇలాగనమాట. నా నేనైతే ఇలా చేస్తానండి. చెప్పాను కదా, అమ్మ వాళ్ళకు కూడా ఈ ఫెస్టివల్ అయితే లేదు. అత్త వాళ్ళని అత్త వాళ్ళని చూసి అమ్మ అండ్ అక్క వాళ్ళు ఇచ్చే సజెషన్స్తోని ఇలా చేస్తానన్నమాట. నేనైతే నాకు తెలిసిన పద్ధతి, మా సైడ్ చేసే పద్ధతి అయితే ఇంతే. ఇంకా ఇంకా పసుపు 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 మొత్తం పూసేసుకున్న తర్వాత బొట్లు మొత్తం కుంకుమ బొట్లు మొత్తం పెట్టేసుకుంటాను. ఇందులోకి మధ్యలో వైట్ బొట్లు ఉంటే చాలా బాగుంటుందండి. కానీ వైట్ అయిపోయిందనమాట నా దగ్గర, అందుకు పసుపు బొట్లే పెట్టేస్తున్నాను కుంకుమ మధ్యలో. ఇంకా అలాగే గడప పైన ముగ్గు వేసేసుకుంటాను అనమాట. ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదండి. ఎవరైనా ఈ వీడియోని పూర్తి దాకా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు ఉంటే చివరికి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మా సైడు ఎలా చేస్తాము అనేది నేను పూర్తిగా పెట్టాలనుకున్నాను, అందుకు అలాగే పెట్టేశాను. ఇంకా నైట్ చేసి పెట్టాను కదండి, అందులోకి పిడ గొబ్బెమ్మల్లోకి అన్ని నవధాన్యాలు వేసేసుకొని ఇలా రౌండ్గా ఇలా ఐదు పెట్టేసుకొని ఇంకా పైనుంచి పూలు వేసేసి తర్వాత అయితే మాత్రం ఇలా ధూపం చూపించేసి పెట్టేస్తానన్నమాట. ప్రతి ఒక్క గొబ్బెమ్మకి పైన రెండు రెండు అయితే పెట్టేస్తామండి. షాప్ ముందు అయితే ముగ్గు చూపించలేదు కదా, అందుకు ఇప్పుడు యాడ్ చేశాను. షాప్ ముందు అయితే మాత్రం ఇలా డిజైన్ వేసానండి. ఇక్కడ డిజైన్ అక్కడ ముగ్గు ఉంది కాబట్టి గేట్ ముందు అయితే మాత్రం త్రీ త్రీ అంటే మూడు చోట్ల ఒకే ముగ్గు అయిపోతుంది, ఇంకా డిజైన్ అయినా అయిపోతుంది అనేసి ఒక అమ్మాయి ఇంట్లోకి వస్తుంది అన్నట్టు వేసానండి. వేసామన్నమాట. ఎలా ఉంది పూర్తిగా ఫైనల్గా ముగ్గులు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. షాప్ ముందు కూడా వేస్తాము. షాప్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదండి, మా హస్బెండ్ ఇంకా లేవలేదనమాట ఇక్కడికి. ఇంకా తర్వాత అయితే గేట్ ముందు కూడా వచ్చేసాను. గేట్ ముందు నాకు ఈ డిజైన్ వేయడానికి చాలా టైం పడుతుందండి. అక్కడి నుంచి ఇక్కడ దాకా వేయాలి కదా, చాలా టైం పడుతుందనమాట. అన్ని చోట్ల ముగ్గు అయిపోతుంది అనేసి ఈసారి గేట్ ముందు అయితే ఇలా ఇచ్చాము. ఎలా ఉంది గేట్ ముందు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా గడప దగ్గర టూ, అలాగే ఇంటి ముందు ఒకటి, ఇంకా షాప్ ముందు ఒకటి, ఇక్కడ ఒకటి, నేను మొత్తం ఫైవ్ ఫైవ్ దగ్గర అయితే పెట్టేసుకుంటానండి. నార్మల్గా ఓన్లీ ఇంటి దగ్గరే, ఓన్లీ ఇల్లు మాత్రమే ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంటి రెండు గడపల దగ్గర పెట్టేసుకొని ముగ్గు దగ్గర పెట్టేస్తారనమాట. మొత్తం ఇక్కడికి ఇంక ఈరోజు భోగి మంటలు ఏం లేవండి, పిండి వంటలు ఉన్నాయి కాబట్టి కొంచెం స్పీడ్గానే చేసేసుకుంటాను. నేను ఖచ్చితంగా గొబ్బెమ్మలు అయితే సిక్స్ ఓ క్లాక్ అంతా పెట్టేయడానికే ట్రై చేస్తానండి. సిక్స్ ఓ క్లాక్ అంతా పెట్టేస్తాను కూడా. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అలా కూర్చుండిపోయానండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అలా రెస్ట్ చేసేసుకొని కూర్చుండిపోయాను అంతే. తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ ఈరోజు నేను ఫస్ట్ అయితే రైస్కి నానబెట్టేసానండి. తర్వాత అయితే బేళ్ళకి పెట్టేసాను అనమాట. భక్షాలు చేయాలి ఈరోజైతే. భక్షాలల్లో భక్షాలల్లో కూడా ఒక టూ త్రీ వెరైటీస్ అయితే ఉంటాయండి. అంటే నేను టూ త్రీ వెరైటీస్గా అయితే చేసుకుంటాను అనమాట. ఈ రోజైతే మాత్రం నేను గీ భక్షాలు చేస్తున్నాను. ఇంకా గీ భక్షాలు చేసేటప్పటికి ముందే పిండి అయితే నానబెట్టేస్తానండి. ఈ పిండి నేను ఎలా తీసుకున్నాను అంటే వన్ కప్పు మైదా తీసుకుంటే వన్ కప్పు గోధుమ పిండి అనమాట. అలా తీసేసుకొని వాటర్ పోసేసుకొని మెత్తగా కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ వేసేసి బాగా ఒక టూ మినిట్స్ పాటు మర్దన చేసేసుకొని మర్దన చేసేసుకున్న తర్వాత వంట మొత్తం కంప్లీట్ అయ్యేదాకా మంచిగా నానిపోతుందండి. ఖచ్చితంగా భక్షాలు చేయాలి అనుకుంటే ఒక టూ త్రీ అవర్స్ అయినా పిండి నానాలన్నమాట. అప్పుడైతే మాత్రమే మన మన భక్షాలు పల్చగా వస్తాయి. మీరు ఎలా చేస్తే అలా వస్తాయి అన్నమాట భక్షాలు అయితే. ఇంకా తర్వాత పిండి మొత్తం నానేలోపు ఈరోజైతే బ్యాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఉడికిపోయాయండి. ఇంత ఉడకాల్సిన అవసరం లేదు. నేను కింద మొత్తము అంటే వంకాయ కర్రీ చేయాలి అనేసి అందుకే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆ లోపు మొత్తం భక్షాల మొత్తం బ్యాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువగా ఉడికిపోయాయి. అయినా ఏం ప్రాబ్లం లేదులేండి, సెట్ చేయొచ్చు దీన్ని కూడా. ఇంకా బ్యాళ్ళు అయితే మాత్రం నేను one half one and half glass తీసుకున్నానండి. ఇందులోకి బెల్లం అయితే మాత్రం ఎసరు మొత్తం పక్కకు వంచేసాను. ఆ ఎసరుతోనే నేను చారు పెట్టేస్తాను అనమాట. ఇంకా వన్ అండ్ హాఫ్ గ్లాసు బేళ్ళకి టూ గ్లాసెస్ ఆఫ్ బెల్లం యాడ్ చేస్తాను అనమాట. యాడ్ చేసేసి పక్కన మళ్ళీ బాగా మగ్గడానికి అయితే వేసాను. ఈరోజు నేను గీ భక్షాలు చేస్తున్నాను అని ఎందుకు అన్నాను అంటే భక్షాలలో త్రీ వెరైటీస్ ఉంటాయి అన్నాను కదండి. ఒక వెరైటీ వచ్చేసి నార్మల్గా భక్షాలు చేసుకోవడము, అంటే ఓన్లీ నార్మల్ భక్ష్యాలు చేసేసుకోవడము. ఇంకొక వెరైటీ వచ్చేసి సోపు సొంటి అండ్ బాగా దట్టించి వేసి భక్ష్యాలు చేస్తే ఆ భక్ష్యాలు వెరైటీగా బాగుంటాయి. ఆ భక్ష్యాలు కూడా అవి నేను మొన్న రీసెంట్గా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సోపు సొంటి భక్ష్యాలే తిన్నాను. అందుకు ఈరోజు గీ భక్ష్యాలు చేస్తున్నాను అనమాట. గీ భక్ష్యాలు చేసేటప్పుడు ఏంటనంటే ఎటువంటి సోపు సొంటి యాడ్ చేయకుండా ఓన్లీ గీని మాత్రమే అలా బెల్లం యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ చాలా గీ అయితే యాడ్ చేసి పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. దానిలోనే గీ భక్ష్యాలు అంటామన్నమాట. ఇంకా ఈరోజైతే మాత్రం చారు చేశాను, చిత్రాన్నం చేశాను, వంకాయ కర్రీ కూడా చేశాను, వైట్ రైస్ చేశాను, భక్ష్యాలు కూడా చేశాను. ఇక్కడికైతే మాత్రము పిల్లలు కొద్దిగా టిఫిన్ అయితే నేను ఈరోజు ఏం కుక్ చేయలేదండి. నైన్ ఓ క్లాక్ అంతా పిల్లలు తినే టెన్ ఓ క్లాక్ అంతా పిల్లలు తినేసేయాలి అనేసి మార్నింగ్ పాలు ఇచ్చాను. అందుకు ఇంకా ఏమీ పెద్దగా షూట్ చేయకుండా స్పీడ్గా భక్ష్యాలు అయితే చేశాను అనమాట. ఇంకా భక్ష్యాల పూర్ణంలోని బాగా గీ వేసుకుంటూ కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకొని భక్ష్యాలు ప్రిపేర్ చేసుకోవడమే. నేను భక్ష్యాలు ఎలా చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. మార్నింగ్ అయితే మాత్రం అక్కడ దాకా అన్ని భక్ష్యాలు చేసి మొత్తం పూజ కంప్లీట్ చేసేసాను. పిల్లలు కూడా గీ అండ్ భక్ష్యాలు అయితే ఇచ్చేసాను. తర్వాత ఇక్కడైతే మాత్రం మళ్ళీ ఈవినింగ్ భక్ష్యాలు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. మార్నింగ్ చేసినవి అయితే అయిపోయాయి అనమాట. గీ భక్ష్యాలు టేస్ట్ అయితే మాత్రం అటు ఇటు ఉండదు, చాలా చాలా టేస్టీ ఉంటుందండి. కానీ గీ చాలా ఎక్కువగా పడుతుంది. పోన్లేండి, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. భక్షాలల్లో ఇప్పుడు నేను చేసేది వచ్చేసి పల్ మొన్న ఒక అక్క అడిగారు, నేను బొబ్బట్లు కాదండి చేయడం లే బొబ్బట్లు కాదండి నేను చేసేది భక్షాలు చేస్తున్నాను అనేది అడిగారు అన్నాను అనమాట ఆ వీడియోలో అత్త వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు. అప్పుడు అక్క ఏమన్నారు అంటే భక్షాలన్నా బొబ్బట్లన్నా ఒకటే కదా సంధ్య అన్నారు. కాదండి, బ భక్షాలు అనేటివి పల్చగా చేయాలి, అదే బొబ్బట్లు అనుకోండి కొద్దిగా మందంగా చేసినా పర్వాలేదన్నమాట. ముద్ద భక్షాలు అనుకోండి చాలా దగ్గరికి చేయాలి, అలాగే పూర్ణం ఎక్కువగా పడుతుంది, ఇంకా చిన్నగా ఉంటాయన్నమాట. ముద్ద భక్షాలను వచ్చేసి ఎక్కువగా దేవుళ్ళ దగ్గర చేస్తామండి. ఇక్కడ నేను భక్షాలు చేస్తున్నాను కదా, భక్షాలు చేస్తాను ఈరోజు ఒక టూ త్రీ మీకు చూపించడం కోసం ముద్ద భక్షాలు కూడా చేసి చూపిస్తాను. ఇంకా బొబ్బట్లు అనేది రౌండ్గా ఒక మీడియం సైజ్ చేసేసుకోవాలి, కొంచెం మందం చేసుకోవాలన్నమాట ముద్ద భక్ష బొబ్బట్లు వచ్చేసి. ఇంకా భక్షాలకు వచ్చేసి నేను పిండి అంటే మనం మార్నింగ్ కలిపి పెట్టుకున్న పిండి చాలా తక్కువగా తీసుకుంటానండి. అలాగే పూర్ణం వచ్చేసి ఎక్కువగా తీసుకుంటానన్నమాట. మా ఇంట్లో ఏంటనంటే కొద్దిగా పిండి ఎక్కువైనా సరే ఓన్లీ చపాతీస్ తిన్నట్టు ఉంటుంది అంటారనమాట మా హస్బెండ్. అందుకైతే పూర్ణం ఎక్కువగా తీసుకొని ఇలా చేస్తాను, పిండి పల్చగా చేస్తాను అనమాట. అందులోనూ మా ఇంట్లో ఖచ్చితంగా పల్చగా ఉంటేనే ఇష్టంగా తింటారండి. ఎంత పల్చగా ఉన్నా కానీ చాలా బాగా పొంగుతాయి అన్నమాట భక్షాలు అయితే. చూసారు కదా. ఇంకా అటు ఇటు టూ సైడ్స్ అయితే మాత్రం కాల్ చేసుకుంటాను. కాల్ చేసుకొని మాము నార్మల్గా కాల్చేటప్పుడు గీ యాడ్ చేసుకొని గీ భక్షాలకైతే కాలుస్తారండి. కానీ నేను నార్మల్గా కాల్ చేసుకొని తినేటప్పుడైతే గీ వేసి పెడతాను అనమాట. పూర్ణంలోనైతే దట్టించి గీ వేస్తాను.
ఇంకా తర్వాత అయితే మాత్రం అన్నీ ఒకసారి ఒకటేసారి అలా ముద్దల్లా చేసి పెట్టేసుకుంటాను అనమాట. హై ఫ్లేమ్ పెట్టినా సరే చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది అనేసి చూసారు కదా, ఇలా తిక్కేసుకుంటాను అనమాట. కింద భక్షాల పేపర్ ఉంటుంది, అలాగే పైన ఒక వైట్ పేపర్ ఉంటుంది. మొత్తం అంతా ఇలా తిక్కేస్తాను. చెప్పాను కదా నేను పిండి చాలా తక్కువగా తీసుకుంటాను, పూర్ణం ఎక్కువగా తీసుకొని ఇలా పల్చగా చేసేస్తాను. అయినా ఒక్క భక్ష్యం కూడా విరిగిపోకుండా పల్చగా వచ్చేస్తాయండి. ఖచ్చితంగా ఇలా పల్చగా రావాలి అంటే పిండి బాగా నానుండాలి, అలాగే ఖచ్చితంగా భక్షాల పేపర్ ఉండాలన్నమాట. ఇంకా ఇలా చేస్తాను. ఇలా ఒక్కరోజు భక్షాలు ప్రశాంతంగా ఓపికతో చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటాయి. అలాగే టూ త్రీ డేస్ నాన్ స్టాప్గా తింటారండి మా ఇంట్లో అయితే. గీ భక్షాలు తింటారు, అలాగే పాలు భక్షాలు వేసుకొని పిల్లలు పిల్లలకి ఇస్తాను, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ నేను ఇది వేసేటప్పటికి కరెంట్ అయితే పోయిందండి, అందుకు లైటింగ్ మొత్తం పోయింది అనేసి వీడియోని మొత్తం ఇలా స్కిప్ చేసేసాను. తర్వాత ఫైనల్గా ఎన్ని భక్షాలు చేశాను అనేది ఈ రోజుటివి, అంటే ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ అయితే ఎన్ని చేశాను అనేది చూసేయండి. చెప్పాను కదండి ముద్ద భక్షాలు కూడా చేశాను అని అయితే. ముద్ద భక్షాలు అయితే పైన ఉన్న ఫోర్ అయితే ముద్ద భక్షాలు అనమాట. చిన్నగా ఉన్నాయి చూడండి, అవైతే ముద్ద భక్షాలు. పూర్ణం ఎక్కువగా ఉండి రౌండ్గా ఉంటాయి అనమాట, చిన్నగా ఉంటాయి. ఇంకా అక్కడికైతే సంక్రాంతి రోజు అయితే ఎండ్ అయిపోయిందండి. మళ్ళీ కనుమ రోజు అయితే చెప్పాను కదా చిన్నగా రథం ముగ్గు అయితే వేశాను మార్నింగ్ అయితే మాత్రం. అలా రథం ముగ్గు వేసిన తర్వాత ఈరోజు కనుమ స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో మార్నింగ్ అయితే మాత్రము ఇంకా పూరి అండి, puri and chicken curry. Puri and chicken curry combination ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా చాలా ఫేవరెట్ అనమాట. ఇంకా టిఫిన్స్లోకి చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అలాగే dosa and chicken curry, puri and chicken curry చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. ఇంకా ఈ రోజైతే మాత్రం నేను మార్నింగ్ అయితే ఇది చేశాను, చికెన్ అయితే ఇలా చేశాను అనమాట. మధ్యాహ్నానికి అయితే ఇంకా చేపల పులుసు అయితే చేశానులేండి. పూరీలు అయితే ఇన్ అయ్యాయి. ఇంకా మధ్యాహ్నం కోసం ఇప్పటి కోసం రైస్ అయితే పలావ్ కింద పెట్టేశాను. ఈ రోజు వీడియో ఇంతేనండి. Thank you so much your watching. Thank you so much.